ప్రేమించాను కాబట్టి ఇప్పటి వరకు నీకు మాటలతో చెప్పుకొస్తూ ఉన్నాను. మరోసారి నా ఫ్యామిలీ విషయంలోకి నువ్వు రావద్దు. నా ఫ్యామిలీ విషయంలో కానీ నువ్వు వస్తే నేను మర్యాదగా ఊరుకునేదే లేదు అంటూ సమంతకు వార్నింగ్ ఇస్తూ ఒక వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది నాగ చైతన్య. విషయానికి వస్తే సమంత, నాగ చైతన్య వీరిద్దరూ ప్రేమించుకొని ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ జంట ఇద్దరు కూడా మనస్పర్ధల కారణంగా విడిపోవాల్సి వచ్చింది. వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. దాని తర్వాత నాగ చైతన్య మాత్రం మళ్ళీ శోభిత అనే అమ్మాయిని ప్రేమించుకొని ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. అయితే ఇప్పుడు త్వరలోనే శోభిత పన్నంటి బిడ్డకు జన్మనివ్వబోతుందని, తను ప్రెగ్నెంట్ అంటూ రివీల్ చేయడం అయితే జరిగింది. అయితే ఇదంతా చూసిన సమంత మాత్రం ఇప్పుడు రియాక్ట్ అవుతున్నట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వార్తలు వైరల్ అయితే అవుతూ ఉన్నాయి. కానీ ఇది ఎంతవరకు నిజం కాదు. అసలు సమంతకి ఇవన్నీ పట్టించుకోలేదు. తన లైఫ్ మాత్రం తను బిజీగా మూవ్ చేస్తూ ఉన్నది. అసలు తన లైఫ్లో తను ఎంజాయ్ చేస్తూ మంచి మూమెంట్స్ని అందిస్తుంది అభిమానులు అందరికీ. తన సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకి ఎన్నో స్వీట్ మూమెంట్స్ని కూడా అందజేయడం జరుగుతుంది. అయితే సమంత కూడా త్వరలోనే మరో అబ్బాయిని ప్రేమించుకోబోతుందని, అలానే మరో అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుందంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. నాగ చైతన్య మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్ ఎలా లీడ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. త్వరలో సమంత కూడా మరో అబ్బాయిని పెళ్లి చేసుకొని తను కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.